నమస్కారం. ఈరోజు పూరీ క్షేత్రంలో సుభద్ర, బలభద్రుడు, జగన్నాథస్వామి వీరి రథయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అద్భుత రహస్యాలన్నీ కూడా పూరీ క్షేత్రంలోనే ఉన్నాయి. పూరీ జగన్నాథస్వామి క్షేత్రంలో ఉన్న అద్భుత రహస్యాలను మనం పరిశీలించినట్లయితే, పూరీ క్షేత్రంలో దేవాలయం పైభాగంలో ఉండేటటువంటి జెండాను మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ఎప్పుడైనా సరే గాలి ఎటువైపు వీస్తూ ఉంటే అటువైపు జెండా రెపరెపలాడుతూ ఉండాలి. కానీ పూరీ క్షేత్రంలో గాలి వీచే దిశకు వ్యతిరేకంగా దేవాలయం పైభాగంలో జెండా రెపరెపలాడుతూ ఉంటుంది. అది పూరీ క్షేత్రంలో ఉన్నటువంటి ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. అలాగే పూరీ జగన్నాథ స్వామి వారి క్షేత్రంలో ఉన్నటువంటి ఇంకొక అద్భుతం ఏంటంటే, ఈ క్షేత్రంలో దేవాలయం పైభాగంలో ఉన్నటువంటి సుదర్శన చక్రము మనం ఆ దేవాలయ ప్రాంగణంలో ఎక్కడ నుంచి చూసినా కూడా అది మన వైపే తిరిగి ఉన్నట్లుగా కనిపిస్తుంది. అది ఇంకొక అద్భుతంగా చెప్పుకోవచ్చు. ఆ పరిసర ప్రాంతాల్లో మీరు ఎక్కడి నుంచి చూసినా సరే దేవాలయం పైభాగంలో ఉన్న సుదర్శన చక్రం మన దిక్కు వైపు ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఇంకొక అద్భుతం ఏంటంటే, పూరీ జగన్నాథ స్వామి వారి క్షేత్రం పైభాగంలో పక్షులు కానీ విమానాలు కానీ ఏవి సంచరించలేవు. అసలు ఏ పక్షి కూడా ఆ పరిసర ప్రాంతాల్లో సంచరించదు. అది ఒక అద్భుతంగా చెప్పుకోవాలి. అలాగే పూరీ క్షేత్రంలో ఉన్నటువంటి ఇంకొక అద్భుతం ఏంటంటే, మనం పూరీ క్షేత్రం లోపలికి ప్రవేశించేటప్పుడు మొదటి మెట్టు మీద కాలు పెట్టగానే మనకి సముద్రపు ఘోష ఏది వినిపించదు. కానీ దేవాలయం బయటికి వస్తున్నప్పుడు మాత్రం మొదటి మెట్టు మీద కాలు పెట్టినప్పుడు సముద్రపు ఘోష వినిపిస్తుంది. అలాగే భారతదేశానికి ఉన్నటువంటి వాస్తు దోషాలన్నీ పోగొట్టే శక్తి పూరీ క్షేత్రానికి ఉంది. దానికి కారణం ఏంటంటే, పూరీ జగన్నాథ స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఆగ్నేయం వైపు అతిపెద్ద వంటశాల ఉంది. ఆ క్షేత్రంలో ఆగ్నేయం వైపు ఉన్నటువంటి అతిపెద్ద వంటశాల భారతదేశం మొత్తానికే అద్భుతమైనటువంటి వాస్తు బలాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ఆ వంటశాలలో కూడా ఒక అద్భుతం ఉంది. ఆ అద్భుతం ఏంటంటే, వంటశాలలో కట్టెలను మండించి వాటి మీద కుండలను ఉంచి పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు. అయితే కట్టెలను మండించినప్పుడు ఒక కుండ మీద ఇంకొక కుండ, మళ్ళీ ఆ కుండ మీద ఇంకొక కుండ, అలా ఏడు కుండలను ఏర్పాటు చేసి ఆ ఏడు కుండల్లో కూడా పదార్థాలను ఉంచి వంటలు వండుతారు. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే కట్టెల మోపు మీద మంట పెట్టి ఆ మంట మీద మొదటి కుండ ఉంచినప్పుడు ఆ మొదటి కుండలో ఉన్నటువంటి పదార్థం ముందుగా ఉడకాలి. ఏడు కుండలు ఒకదానిపైన ఒకటి ఉంచి పూరీ జగన్నాథస్వామి ఆలయ ప్రాంగణంలో వంటగదిలో వంటలు చేస్తున్నప్పుడు పైన ఉన్నటువంటి ఏడవ కుండలో వంటలు ముందు ఉడుకుతాయి. కట్టెల మోపు వెలిగించినప్పుడు అక్కడ ఉంచినటువంటి మొదటి కుండలో ఉన్నటువంటి పదార్థాలు చివరగా ఉడుకుతాయి. అది ఒక అద్భుతంగా చెప్పుకోవాలి. ఎక్కడైనా సరే మంట మీద ఏదైతే పాత్ర ఉంచుతామో ఆ పాత్రలో పదార్థం ముందు ఉడకాలి, చివరగా ఏడవ కుండలో ఉన్న పదార్థం ఉడకాలి. కానీ పూరీ క్షేత్రంలో మాత్రం అన్ని కుండలకి పైన ఉంచినటువంటి కుండలో పదార్థం ముందు ఉడుకుతుంది, మంట మీద పెట్టిన కుండలో ఉన్న పదార్థం చివరగా ఉడుకుతుంది. అది ఇంకొక అద్భుతంగా చెప్పుకోవాలి. అలాగే పూరీ క్షేత్రానికి ఉన్నటువంటి ఇంకొక అద్భుతం ఏంటంటే, ఎక్కడైనా సరే ఒక్కసారి దేవాలయంలో విగ్రహాలు ప్రతిష్ఠించిన తర్వాత వాటిని మళ్ళీ మార్చరు. పూరీ క్షేత్రంలో మాత్రం ప్రతి సంవత్సరము కూడా దారువుతో చెక్కబడినటువంటి ఆ విగ్రహాలు మారుస్తూ ఉంటారు. కొత్తగా ప్రాణశక్తిని కొత్త విగ్రహాల్లోకి పంపిస్తూ ఉంటారు. అలాగే ప్రపంచంలో ఎక్కడైనా సరే రథోత్సవాలు నిర్వహించేటప్పుడు ప్రధాన దైవాన్ని బయటికి తీసుకురారు, ఉత్సవమూర్తులను మాత్రమే తీసుకొస్తారు. ఒక్క పూరీ క్షేత్రంలోనే ప్రధాన దైవాలైనటువంటి జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర వీళ్ళని రథోత్సవానికి బయటికి తీసుకొస్తారు. కాబట్టి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే కనీ విని ఎరుగనటువంటి అద్భుతమైనటువంటి విచిత్రాలన్నీ కూడా పూరీ జగన్నాథ స్వామి వారి క్షేత్రంలో ఉన్నాయి. అంతటి శక్తివంతమైనటువంటి పూరీ జగన్నాథ క్షేత్రంలో ఈరోజు జగన్నాథుడు, సుభద్ర, బలభద్రుడు వీళ్ళ రథోత్సవం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ రథయాత్రలో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం పరిశీలించినట్లయితే శరీరం అనేటటువంటి రథంలో ఆత్మ అనేటటువంటి జగన్నాథుణ్ణి దర్శనం చేసుకోమని చెప్పటమే ఈ రథోత్సవంలో ఉన్నటువంటి నిజమైన అంతరార్థంగా మనమందరం గుర్తించాలి. పూరీ జగన్నాథ స్వామివారి రథయాత్ర సందర్భంగా జగన్నాథుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీ జగన్నాథ జగన్నాథాయ నమః. ఇది మంత్రం. పూరీ జగన్నాథ రథయాత్ర సందర్భంగా పూరీ క్షేత్రంలో జగన్నాథుడి రథయాత్రను దర్శనం చేసుకోలేని వాళ్ళు, కన్నులారా తిలకించడం వీలు కాని వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ రథయాత్రను దర్శించలేకపోయినప్పటికీ మన గృహంలోనే ఉంటూ ఆ రథయాత్రలను bhakthi tv ప్రచార మాధ్యమాల ద్వారా వీక్షిస్తూ అదే సమయంలో జగన్నాథుడికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని మనస్సులో స్మరించుకుంటూ ఉండాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శ్రీ జగన్నాథ జగన్నాథాయ నమః. మంత్రజపం చేయండి. పూరీ క్షేత్రంలో ఉన్నటువంటి అద్భుతమైన రహస్యాలను తెలుసుకుంటూ పూరీ జగన్నాథుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.